Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, so మీకు మంచి ఇన్స్టిట్యూషన్స్ మీకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఇప్పటి వరకు నేను చాలా వీడియోస్ చేశాను. అందులో ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి, డీమ్డ్ యూనివర్సిటీస్ ఉన్నాయి, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి అనమాట. సో రీసెంట్గా మీకు ఇండియన్ స్టాటికల్ ఇన్స్టిట్యూషన్స్ ISI గురించి చెప్పాను. సో ఆ ISI కోవలోకి వచ్చేటువంటి సేమ్ కాలేజే ఈ CMI అనమాట. అంటే Chennai mathematical institutions. Chennai mathematical institution అనగా ఇది మనకు సంబంధించింది కాదు అనుకోవద్దు మీరు. సో ఇక్కడ యావరేజ్ ప్యాకేజే 20 లక్షలు ఉంటుందన్నమాట స్టూడెంట్కి. కాబట్టి అసలు ఈ CMI అంటే ఏమిటి, ఇక్కడ అందిస్తున్నటువంటి కోర్సులు ఏంటి, సో ఎందుకు ఇక్కడ 20 లక్షల ప్యాకేజ్ వస్తుంది, వీళ్ళు సిలబస్ని ఏ విధంగా రూపొందించారు, ఇక్కడ ఫీజు ఎంత ఉంటుంది, అదేవిధంగా సో అప్లికేషన్ ఎండ్ డేట్ ఎప్పుడు అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. సో దాన్ని బట్టి మీకు ఈ యొక్క ఇన్స్టిట్యూషన్కి ఇంపార్టెన్స్ అండ్ అప్లై చేయాలా లేదా అనేటువంటి ఒక క్లారిటీ మీకు వస్తుందన్నమాట. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసినటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి 3 సర్వీసెస్లో ఒకటిదైనటువంటి skill test and career guidance test through the artificial intelligence and machine learning software, 8th class and above students me skills తెలుసుకొని మీ ఇంట్లోనే మీరు కూర్చొని ఒక 1 అవర్ ఆన్లైన్లో ఎగ్జామ్ రాసినట్లయితే, స్పెషల్గా IIT ఫౌండేషన్లో ఉన్న 10th class complete కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, మీ స్ట్రెంత్ ఏంటి, మీ వీక్నెస్ ఏంటి, మీ IQ levels ఏంటి, మీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. ఇది సర్వీస్ 1. సర్వీస్ 2 వచ్చేసి ఇంజనీరింగ్ కాలేజ్ సెలక్షన్ గైడెన్స్ అనమాట. కాలేజ్ సెలక్షన్స్లో మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా నా నుంచి మీకు అందజేస్తాను. మూడోది వచ్చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీ కెరియర్ పట్ల నాతో మీరు మాట్లాడవచ్చు. ఈ మూడింటికి కూడా మీరు ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో నా WhatsApp నెంబర్ ఆల్రెడీ డిస్ప్లే ఉంటుంది, మీరు దానికి హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది అనమాట. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే చెన్నై మాథెమటికల్ ఇన్స్టిట్యూషన్ గురించి మాట్లాడుకున్నట్లయితే, ఈ చెన్నై మాథెమటికల్ ఇన్స్టిట్యూషన్ అయితే 1989లో ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. సో 1996లో అటానమస్గా ఈ యూనివర్సిటీ అనేది హోదా పొందిందనమాట. సో దాని తర్వాత ఇక్కడ ఎంతోమంది స్టూడెంట్స్ని BSc and MSc ద్వారా ఎంతోమంది గ్రాడ్యుయేట్స్ని, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ని అందించి వారు వివిధ దేశాల్లో మంచి యూనివర్సిటీస్లో సీట్ వచ్చే విధంగా సో తీర్చిదిద్దినటువంటి యూనివర్సిటీ అనమాట ఇది. అదేవిధంగా 2005లో దీని ఓల్డ్ బిల్డింగ్కి వెళ్ళిపోయింది. ఓన్ బిల్డింగ్కి వెళ్ళిపోయిన తర్వాత సో అండర్ UGC act కింద అటానమస్ యూనివర్సిటీగా ఇది రూపాంతరం చెందిందనమాట. సో ఇది నార్మల్గా మనం CMI గురించి చెప్పుకున్నట్లయితే, అయితే ఇక్కడ వచ్చేసి మనకి ఏమేమి కోర్సెస్ అవైలబిలిటీ ఉన్నాయి మనకి ఇక్కడ అడ్మిషన్స్ అనేది ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేసింది మనకి 24-25 అకాడమిక్ ఇయర్కి. ఇక్కడ ముఖ్యంగా మనకి BSc honours mathematics and computer science 3 years course ఉంది. అదేవిధంగా BSc honours mathematics and physics 3 years course అనమాట. దాంతోపాటు MSc mathematics, MSc computer science, MSc data science, PhD in mathematics, PhD in computer science, PhD in physics అనమాట. ఇన్ని కోర్సెస్ అందిస్తుంది.
అయితే ఇక్కడ బీఎస్సీ ఏదైతే ఉందో దానికి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటంటే ఎవరైనా కానీ 12th complete అయినా or equivalent, 12th or equivalent అనమాట, ఇంటర్ are equivalent ఉన్నటువంటి వారు చదవచ్చు. ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోండి, మీ ఇంట్లో ఎవరైనా బీటెక్ కంప్లీట్ అవుతున్న స్టూడెంట్స్ చూసుకోండి. ఇక్కడ ఎంఎస్సి ప్రోగ్రామ్స్కైనా పిహెచ్డి ప్రోగ్రామ్స్కైనా ఇక్కడ చూసుకోండి, మీరు బీటెక్ ఉంటే చాలా అనమాట. ఎంటెక్ లేకుండా డైరెక్ట్గా మీరు ఇక్కడ పిహెచ్డి చేయొచ్చు త్రూ బీటెక్ అనమాట. ఇది ఒక మంచి విషయం. ఎవరైనా పిహెచ్డి చేద్దాం అనుకున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో బీటెక్ కంప్యూటర్ సైన్స్ చదివి పిహెచ్డి ఇన్ కంప్యూటర్ సైన్స్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఇది ఒక మంచి అవకాశం అనమాట. మీకు ఇలాంటి ఇన్స్టిట్యూషన్ చదివితే మీకు చాలా వాల్యూ ఉంటుంది మీ డిగ్రీకి. అదేవిధంగా మనకి ఫీజు ఎంత ఉంటుంది, ఇక్కడ పర్ సెమిస్టర్ వచ్చేసి మీకు ఫీజు వచ్చేసి 1,25,000 ఉంటుందన్నమాట. ఈ పర్ ఇయర్ అంటే దాదాపు మీకు 2,50,000 అవుతుంది. అయితే ఇక్కడ మీరు భయపడాల్సిన పని లేదు. ఇక్కడ 30 నుంచి 35 మంది స్టూడెంట్స్కి స్కాలర్షిప్ అనేది ఇస్తారు. అండ్ కొంతమంది స్టూడెంట్స్కి ఫెలోషిప్ కూడా, అంటే నెలకి 5,000 కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారన్నమాట. అదంతా కూడా మీకు అకాడమిక్ పర్ఫార్మెన్స్ మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా ఇది గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ కాబట్టి ఇన్కమ్ అంటే దాదాపు చాలామందికి ఇక్కడ ఫీజు రింబర్స్మెంట్ వచ్చే అవకాశం అనమాట. ఎవరు ఇన్కమ్ అయితే 8 lakhs అంతకంటే తక్కువ ఉందో వారికి ఫీజు అనేది ఎటువంటి ఉండదన్నమాట. 100% ఫీజు వివర్ అనేది ఉంటుంది. ఎవరు ఇన్కమ్ అయితే 12 lakhs ఉంటుందో, ఓకే, are less ఉంటుందో వారికి వచ్చేసి 50% ఆఫ్ the fee అనేది రాయితీ ఉంటుంది. కాబట్టి సో ఈ ఇన్స్టిట్యూషన్ మీరు ఎంచుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లేస్మెంట్ స్టాటిస్టిక్స్ అనమాట. ఇక్కడ మీకు ఈ లాస్ట్ అకాడమిక్ ఇయర్లో 50 BSc స్టూడెంట్స్ని అదేవిధంగా 70 MSc students మంచి ప్యాకేజ్తోని వాళ్ళు ప్లేస్మెంట్ కావడం అనేది జరిగింది. ఆ ప్లేస్మెంట్ వివరాలు కూడా మీకు చూపిస్తాను. ఏ ఏ కంపెనీస్ వచ్చాయో కూడా మీరు ఇక్కడ డిస్ప్లే అవుతా ఉంది చూడొచ్చు. అదేవిధంగా మళ్ళీ కూడా మీకు చూపిస్తాను అనమాట. ఇక్కడ చూడండి మీరు, సో లాస్ట్ కొన్ని అకాడమిక్ ఇయర్స్గా ఇక్కడ వస్తున్నటువంటి ప్లేస్మెంట్స్ చూడండి. మ్యాక్సిమం ప్లేస్మెంట్ 40 lakhs per annum వచ్చింది 22-23లో. 21-22లో అయితే 62 lakhs per annum వచ్చిందనమాట. మినిమం ఆఫర్ వచ్చేసి అంటే మీడియం ఆఫర్ వచ్చేసి అక్కడ 20.8 lakhs per ఉంది. మీడియన్ ఆఫర్ వచ్చేసి అంటే యావరేజ్ వచ్చేసి మనకి 20.8 ఉంది. మినిమం వచ్చేసి మీడియన్ వచ్చేసి మనకి 20.7 lakhs per annum ఉందన్నమాట. అంటే చూడండి ఇక్కడ మ్యాథమెటిక్స్లో మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఇటు వెళ్ళినట్లయితే బీఎస్సీ మీదనే ఇంత మీరు ఆఫర్ తీసుకోవచ్చు అనమాట. సో మీకు చెప్పాను కదా, 50 మెంబర్స్ బీఎస్సీ వాళ్ళు, 70 మెంబర్స్ ఎంఎస్సీ ఎంటెక్ చదివిన స్టూడెంట్స్ అనమాట. ఎందుకు ఇక్కడ ఈ బీఎస్సీ చదివినా కానీ ఇక్కడ ఎందుకు వస్తుందంటే ఇక్కడ మీరు చూసుకోండి కోర్సు ఎట్లా డిజైన్ చేస్తారో వాళ్ళు. ఎంఎస్సీ కావచ్చు, బీఎస్సీ కావచ్చు, మ్యాథమెటిక్స్ కోర్స్ చూసుకోండి. ఇక్కడ analysis, linear algebra, graph theory, optimization techniques mathematics తీసుకున్నట్లయితే, స్టాటిస్టిక్స్లో తీసుకున్నట్లయితే ప్రాబిలిటీ థియరీ, ఓకేనా, నెక్స్ట్ వచ్చి data analysis, time series analysis, predictive analysis and artificial ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి data visualization, data structure and algorithm, machine learning, deep learning, big data, distribution computing, NLP అంటే natural language processing, computer vision, reinforcement learning, ఇట్లా మీకు డిఫరెంట్ లాంగ్వేజ్ మీద వీళ్ళు మీకు చాలా ట్రైనింగ్ అనేది ఇస్తారు అనమాట. కాబట్టే ఇక్కడ BSc and MSc and MTech చదివిన స్టూడెంట్స్కి మంచి ప్యాకేజ్ అని వస్తుంది ఇన్స్టిట్యూషన్ నుంచి. కంప్యూటర్ సైన్స్ అంటేనే మ్యాథమెటిక్స్, నేను చాలా వీడియోలో చెప్పాను, ఈరోజు కూడా చెప్తున్నాను మీకు. ఓకేనా? ఇక్కడ మీరు చూసుకోండి, ఇక్కడ వచ్చేటువంటి కంపెనీస్ కూడా మీరు చూసుకోండి. ఇక్కడ జెన్పాక్ట్ కావచ్చు, జేపీ మోర్గాన్ కావచ్చు, అడోబీ, యాక్సెంచరు, TCS, LTI, Micron, అంటే చాలా మంచి PayPal, so different different companies అనేవి వస్తున్నాయి అనమాట. సో ఆ కంపెనీస్ యొక్క రోల్స్ కూడా ఇక్కడ చూడండి. ఇక్కడికి వచ్చేటువంటి స్టూడెంట్స్ యొక్క రోల్స్ మీరు తీసుకున్నట్లయితే data science, analytic associate, ML engineer, risk analyst, data engineer అనమాట. అంటే వీళ్ళు చదివేది బీఎస్సీ, ఎంఎస్సీ, ఎంటెక్ అయినా కానీ, ఎంటెక్ అంటే ఇవన్నీ ఆల్రెడీ మనం వింటూనే ఉంటాం, బట్ బీఎస్సీ, ఎంఎస్సీ వాళ్ళు కూడా ఇటువంటి రోల్స్ అనేది వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ ఇన్స్టిట్యూషన్కి అప్లై చేయండి. ఓకేనా? ఆల్రెడీ అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అయింది, లింక్ కూడా మీకు కింద ఇస్తాను. సో ఫర్ బీఎస్సీ అప్లికేషన్ వచ్చేసి మీకు 1000 రూపీస్ ఫీజు అనేది ఉంటుంది. మీరు ఫస్ట్ ఆన్లైన్లో అప్లై చేసి మీ యొక్క ఐడి నెంబర్ అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది, ఒక పాస్వర్డ్ మీరు క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత మీరు అప్లికేషన్ మీరు ఫిలప్ చేయాల్సి ఉంటుంది. సో ఎగ్జామ్ సెంటర్స్ వచ్చేసి మనకి తెలంగాణలో అయితే హైదరాబాద్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో అయితే విశాఖపట్నం ఉందన్నమాట. ఓకేనా? సో లాస్ట్ డేట్ వచ్చేసి మనకి 15th April 2024 వరకు మీరు అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. మీకు ఎగ్జామ్ వచ్చేసి 19th మే ఉంటుంది. అదేవిధంగా అడ్మిట్ కార్డ్స్ వచ్చేసి మీకు 12th మే నుంచి అవైలబిలిటీ ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ఎవరైతే బీఎస్సీ చేద్దాం అనుకున్నా, ఎంఎస్సీ చేద్దాం అనుకున్నా, పిహెచ్డి చేద్దాం అనుకున్నా, మీ అందరూ కూడా ఒకసారి వెబ్సైట్ని విజిట్ చేసి దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఒకసారి మీరు క్లియర్గా చదివి దీన్ని అప్లై చేయండి. ఇలాంటి ఇన్స్టిట్యూషన్లో చదివితే మీరు చదివేది బీఎస్సీ అయినా కానీ నార్మల్ ఇన్స్టిట్యూషన్లో చదివినటువంటి బీటెక్ కంటే 100 బాళ్ళు చాలా నయం అనమాట. సో ఇటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఎవరు చెప్పరు మీకు. ఎందుకు మీకు చెప్తున్నా అంటే ఆ ప్యాకేజ్ చూడండి ఎంత మంచి ప్యాకేజ్ వచ్చిందో. సో ఓకే, సో కాబట్టి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ, సో ఎవరైతే ఈ వీడియో చూసారో మీరు అందరూ కూడా ఈ చెన్నై మ్యాథమెటిక్ ఇన్స్టిట్యూషన్ అప్లై చేయండి. ఇక్కడ మీకు 60 సీట్స్ బీఎస్సీలో ఉంటాయి. అదేవిధంగా ఇంకొక 60 సీట్స్ కూడా mathematics and physics, mathematics physics వచ్చినా తీసుకోండి, మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటర్ సైన్స్ వచ్చినా తీసుకోండి, రెండిట్లో మంచి ప్లేస్మెంట్స్ అనేవి ఉంటాయి అనమాట. ఫర్దర్గా ఇక్కడ ఎంఎస్సీ చేయొచ్చు, పిహెచ్డీ చేస్తే ఇంకా లైఫ్ చాలా బాగుంటుంది అనమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day, all the best for your bright future.